Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో పొంగనాలు ప్రిపేర్ చేశాను. ఇలా మార్నింగ్ ఈజీగా బ్రేక్ఫాస్ట్లోకి 10 నిమిషాల్లో పొంగనాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ నేను పొంగనాలు అనేది పొంగనాల కోసం దోసపిండి తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వేసేసాను. పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని కలుపుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. చిన్న ఆనియన్ ముక్కను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులో జీలకర్ర అలాగే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత ఇందులో అన్ని వాటిలోకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అన్నిటి వాటిలో పిండిని వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని కూడా వేసేసుకోండి అన్నిట్లో. ఇలా వేసుకొని మూత పెట్టేసి కాసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి టర్న్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈజీగా వస్తాయి. ప్యాన్కి ఎలాగా అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. ఇంకా నేను దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వీడియో కూడా పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇలా అన్నీ కూడా టర్న్ చేసుకోండి. ఇలా ఇంకా మొత్తం టర్న్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇంకా మూత తీసేసి మొత్తం కూడా అన్నీ తీసేసుకోవడమే. ఇలానే అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంతే, దోశ పిండితో సూపర్ టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి.